ఈనాడు శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమ శ్రవణ నక్షత్రం హయగ్రీవ జయంతి. హయగ్రీవుల వారు మధుకైటభ సంహారాన్ని చేసి మధుసూదనుడు అన్నటువంటి పేరుతో మధు విద్యను ఉపదేశించినటువంటి వాడు. మనకు తెలుసు, బ్రహ్మాండ పురాణంలో లలితా సహస్రనామం అన్నటువంటి ఒక మహత్తరమైనటువంటి అమ్మవారి యొక్క వైభవాన్ని తెలిపేటువంటి నామములను హయగ్రీవ అగస్త్య సంవాదే హయగ్రీవుల వారు అగస్త్య మహర్షికి ఉపదేశించాడట. ఎందుకొరకు ఉపదేశించాడు అంటే, అగస్త్యుల వారికి తాను వాక్కును ఒక మేధాశక్తిని కోల్పోయాడు. తను గుర్తొచ్చినటువంటివి తాను వ్యక్తం చేయాలి అంటే వాక్కును వ్యక్తం చేయలేనటువంటి పరిస్థితికి వెళ్ళాడట. అప్పుడు ఆ హయగ్రీవుల వారు నీకు వాక్ప్రదాయిని అయినటువంటి లలిత యొక్క అనుగ్రహం కలగాలి, ఆమె యొక్క అనుగ్రహాన్ని కనుక నీవు పొందగలిగితే నీకు వాక్కు సులభంగా లభిస్తుంది అని చెప్పి ఆ అగస్త్య మహర్షికి ఆ లలితా వైభవాన్ని బ్రహ్మాండ పురాణంలో చక్కగా వర్ణించారు వ్యాసుల వారు. అగస్త్యునికి హయగ్రీవుల వారు ఉపదేశిస్తారు. ఈ విధంగా హయగ్రీవుల వారు అనేక విద్యలను, 32 విద్యలను ఉపదేశించినటువంటి వారిగా ఛాందోగ్య ఉపనిషత్తు అనే సామవేదానికి సంబంధించిన ఉపనిషత్తు, అందులో నారద మహర్షికి మధు విద్యను ఉపదేశించినటువంటి రోజు ఈరోజు. అంతటి పవిత్ర దినం, హయగ్రీవుల వారు ఆవిర్భవించినటువంటి దినం శ్రావణ పూర్ణిమ. మనందరికీ చాలామందికి కొంతమంది విద్యాకారకుడిగా దక్షిణామూర్తిని ఆరాధించమని చెప్తూ ఉంటారు, కొంతమంది దత్తాత్రేయుని ఆరాధించమంటారు, కొంతమంది హయగ్రీవుని ఆరాధించమంటారు, కొంతమంది మహాసరస్వతిని ఆరాధించమంటారు, కొంతమంది దేవగురువైనటువంటి నవగ్రహాలలో ఒకడైనటువంటి బృహస్పతిని అర్చించమంటారు. చాలామందికి సందేహం ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారే, విద్యాప్రదాయకులు ఒకరే కదా కావాలి, మరి ఇంతమంది దేవతలను చెప్తున్నారు అంటే విద్యా అన్న శబ్దానికి హయగ్రీవుల వారు నారద మహర్షికి ఉపదేశిస్తారు.
విద్య అంటే ఏమిటి అంటే అవతల వారు చెప్పేటువంటి విషయం తన బుద్ధిలోకి ఎక్కితే దానికి మేధస్సు అని పేరు. ఆ మేధస్సును చాలామంది విద్యార్థులకు గురువుగారు చెప్తూ ఉంటారు, కానీ తన శరీరం ఎక్కడ ఉంటుంది, బుద్ధి పనిచేయదు, ఆ విషయాన్ని స్వీకరించదు. అప్పుడు అతనికి మేధస్సు తక్కువైంది అని అర్థం. అటువంటి సందర్భంలో అటువంటి లోపం ఉన్నటువంటి వారికి దక్షిణామూర్తిని గనక అర్చిస్తే మేధా దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం వలన వారికి మేధస్సు లభిస్తుంది. అంటే గురువుగారు చెప్పేటువంటిది వాళ్ళు స్వీకరించగలుగుతారు. కొంతమంది గురువుగారు చెప్పినటువంటి విషయాన్ని స్వీకరించగలుగుతారు, కానీ అట్లాగే నిలుపుకోలేరు, వారికి ధారణ శక్తి లేదు అని అర్థం. అటువంటి ధారణ కొరకు దేవగురువు అయినటువంటి బృహస్పతిని అర్చించాలి అని శాస్త్రం చెబుతోంది. కొంతమంది ధారణ చేయగలుగుతారు, కానీ దాన్ని మాటల్లో బయటికి చెప్పలేరు, వ్యక్తం చేయలేరు. అటువంటి వ్యక్తం చేయలేనటువంటి వారు హయగ్రీవుణ్ణి ఉపాసించాలి అని చెబుతూ ఉంటారు. ఈ మేధ, ధారణ, ప్రజ్ఞ ఈ మూడు కావాలి అంటే మహాసరస్వతిని అర్చించమని శాస్త్రం చెబుతోంది. కాబట్టి ఇవి మూడు వేరు వేరు, ఇవన్నీ కలిస్తే విద్య అని హయగ్రీవుల వారు మధు విద్యను ఉపదేశిస్తూ నారదుల వారికి చెబుతారు. అటువంటి హయగ్రీవ వృత్తాంతం స్కాంద పురాణంలో కూడా చాలా గొప్పగా చెప్పబడింది. ఈ స్కాంద పురాణంలోనే ప్రస్తుతం మనం శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రత వైభవాన్ని వింటూ ఉన్నాం. మనకు తెలుసు 18 పురాణాలు, 2 ఇతిహాసాలు, మహాభారతం, రామాయణం. ఈ మహాభారతం అనేటువంటిది దాదాపు 1,00,000 శ్లోకాలతో కూడి ఉన్నటువంటిది. రామాయణం 24,000 శ్లోకాలతో కూడి ఉన్నటువంటిది. అయితే ఈ 18 పురాణాలు ఉన్నాయి. ఈ 18 పురాణాల్లో స్కాంద పురాణం అనేటువంటిది 1,18,000 శ్లోకాలతో కూడుకొని ఉన్నటువంటి పురాణం. అంటే మహాభారతం కంటే పెద్దది స్కాంద పురాణం ఒక్కటి. అంతటి మహత్తరమైనటువంటి ఎన్నో విశేషాలు చెబుతుంది. అటువంటి స్కాంద పురాణంలో దాదాపు 263 వ్రతాల గూర్చి ఉపదేశించడం జరిగింది. కేదారేశ్వర వ్రతమైన అందునుంచే, కృష్ణాష్టమి వ్రతమైన అందునుంచే, వినాయక చతుర్థి వ్రతమైన అందులోంచే, అనంత పద్మనాభ వ్రతమైన అందులోంచే. ఎందుకు అంతటి వైశిష్ట్యము స్కాంద పురాణానికి అంటే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వర సంవాద రూపంలో వెలువడి కుమారస్వామి చేత గ్రహించబడి స్కందుడైనటువంటి వాడు తన వ్యాస భగవానునికి దర్శనమిచ్చి ఈ యొక్క పురాణాన్ని మొత్తం తయారు చేయడానికి కారకుడయ్యాడు అని చెప్పబడుతోంది. అటువంటి స్కాంద పురాణంలో వర్ణిస్తున్నారు సత్యనారాయణ వ్రత వైభవాన్ని. ఒకానొకప్పుడు నైమిషారణ్య క్షేత్రంలో శౌనకాది మహర్షులందరూ కూడుకొని ఒక దీర్ఘ సత్రయాగాన్ని చేస్తూ ఉండగా సూత మహర్షి వారు అక్కడికి విచ్చేశారు. అంతటా శౌనకాది మహర్షులందరూ ఆ సూత మహర్షి దగ్గరకు వెళ్ళి ప్రార్థించారు, అయ్యా, పురాణాలన్నింటి యందు నీకు తెలియనటువంటి విషయమే లేదు. ఏ వ్రతాన్ని ఏ అనుష్ఠానాన్ని చేస్తే మానవులకు ఇహములో సౌఖ్యములు పరమన మోక్షం కలుగుతుందో దాన్ని ఉపదేశించమని ప్రార్థిస్తారు. మరలా మనకు అర్థమవుతుంది. మా దయచేసి మాట్లాడద్దమ్మా. ఏంటి శౌనకాది మహర్షులందరూ యజ్ఞం చేయడం ఏంటి, సూత మహర్షి అక్కడికి రావటం ఏంటి, సూత మహర్షిని వీళ్ళు అడగటం ఏంటి అంటే, ఇక్కడ ఒక యజ్ఞం ఎలా జరుగుతుంది అంటే, మహర్షులందరూ సూత మహర్షి అనేటువంటి వారు పురాణాలన్నీ ఎక్కడెక్కడైతే యజ్ఞయాగాదులు జరుగుతూ ఉంటాయో, జరపబడతాయో, వీళ్ళందరూ మహర్షులు ముందుగా ఆహ్వానాన్ని సూత మహర్షికి పంపిస్తారు. వశిష్ఠుల వారికి వశిష్ఠత్వం వహించమని ప్రార్థిస్తారు. సూత మహర్షి వారిని యజ్ఞానికి విచ్చేయమని ప్రార్థిస్తారు. తర్వాత తదనంతరం యజ్ఞాన్ని ప్రారంభం చేస్తారు. ఈ సత్రయాగం అనేటువంటిది నెలల కొద్దీ జరిగేటువంటిది. దాదాపు 12 మాసాల వరకు జరిగే సత్రయాగాలు ఉన్నాయి. ఇందులో 3 సవనాలు ఉంటాయి. ప్రాతఃసవనం, మాధ్యందిన సవనం, సాయం సవనం అనేటువంటి 3 సవనాలు ఉంటాయి. ఈ 3 సవన కాలం అంటే 3 కాలాల్లో యజ్ఞం జరుగుతుంది. 3 కాలాల్లో యజ్ఞం పూర్తి అయిన తరువాత 4వ కాలం అంటే నక్షత్ర ఉదయం అవుతుంది కదా, ఆ నక్షత్ర ఉదయం అయ్యేటువంటి సమయానికి వీళ్ళు భోజనాన్ని పూర్తి చేస్తారు. నక్షత్రాలను చూసిన వెంటనే భోజనాన్ని పూర్తి చేస్తారు. ఆ తదనంతరము నక్షత్ర భోజనం అయిన వెంటనే అందరూ వచ్చి సూత మహర్షి ఈ యజ్ఞశాల కొంత దూరంలో, ఇప్పుడు కూడా మనం గమనించవచ్చు, నైమిషారణ్యానికి వెళితే సూతగద్దె, సూతగడి, సూతగడి అని ఒక గడి ఉంటుంది. అక్కడ సూతుల వారు అక్కడ ఉంటారు. అక్కడికి వెళతారు అందరూ. వెళ్ళి ఏదో ఒక విషయాన్ని కోరి ప్రార్థిస్తారు. సూత మహర్షి వారు చక్కగా వివరిస్తారు. మనకు ఆ విధంగా సత్యనారాయణ వ్రతాన్ని గూర్చి శౌనకాది మహర్షులందరూ ప్రార్థిస్తే సూత మహర్షి వారు చెప్పడం ప్రారంభించారు. ఈ మిగతా వ్రతాలకు ఇన్ని వ్రతాలు చెప్పున్నారు కదా, మిగతా వ్రతాలకు ఈ వ్రతానికి ఉన్నటువంటి తేడా ఏమిటి అంటే, మిగతా వ్రతాల కంటే ఇది వ్రతరాజంగా చెప్పబడింది. ఉదాహరణకు వినాయక వ్రతం విఘ్నాలను పోగొట్టేటువంటి ఒక వ్రతం. కృష్ణ జయంతి వ్రతం, కృష్ణ జయంతి వ్రతం అనేటువంటిది జన ఆకర్షణ కొరకు నీలాపనిందలను తొలగించుకోవడానికి ఒక వ్రతం. గరుడ పంచమి వ్రతం సోదరుల యొక్క సౌఖ్యం కొరకు నిర్దిష్టంగా ఆ వ్రతం చేయమని ఆదేశిస్తోంది. స్త్రీలకు సౌభాగ్యం కొరకు వరలక్ష్మి వ్రతం. గౌరీ అనుగ్రహంతో దీర్ఘ సువాసినిత్వం కలగడం కొరకు మంగళగౌరీ వ్రతం. ఈ విధంగా ఒక్కొక్క వ్రతం యొక్క వైశిష్ట్యం, ఒక్కొక్క కారణం, ఒకానొక కారణం కొరకు ఒక వ్రతం చెప్పబడింది. అంటే ఆ వ్రతం వలన ఆ ఫలితం సిద్ధిస్తుంది. కానీ వీళ్ళందరూ ఇక్కడ అడిగేటువంటిది ఏమని అడిగారు అంటే, ఇంతవరకు ఆయా కారణాల కొరకు ఒక్కొక్క వ్రతాన్ని చెప్పి ఉన్నావు, అప్పుడు విఘ్నాలు తొలగాలి అంటే వినాయక వ్రతం భాద్రపద శుక్ల చవితి యందు చేయాలి. నీలాపనిందలు తొలగాలి, జనవశీకరణం కావాలి, ఆకర్షణ శక్తి పెరగాలి, కృష్ణ పరమాత్మ అనుగ్రహం కలగాలి, వివాహం కలగాలి అంటే కృష్ణ జయంతి వ్రతం శ్రావణ బహుళ అష్టమికి చేయాలి. ఇంకో